Welcome to E6TV. నా పేరు భార్గవి. హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్ ఉత్తర భాగానికి సంబంధించిన నిర్మాణ పనులు NHAI మరొకసారి టెండర్లు ఆహ్వానించింది. ట్రాఫిక్ డిమాండ్ దృష్టిలో ఉంచుకొని 4 వరుసల రహదారులు, 6 వరుసల ట్రాఫిక్ ఎక్స్ప్రెస్ వేగా విస్తరిస్తున్నారని ఈ భారీ ప్రాజెక్టును 5 ప్రాజెక్టులుగా విభజించి హైబ్రిడ్ యాన్యుటీ మోడల్గా చేపట్టున్నారు. Hyderabad నగరానికి చుట్టూ ప్రతిపాదికగా ప్రాంతీయ వలన రహదారి నిర్మాణంలో కీలక అడుగు పడింది. ఈ రహదారి ఉత్తర భాగానికి సంబంధించిన పనులకు జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ మరొకసారి టెండర్లను ఆహ్వానించింది. అంతకుముందు ప్రతిపాదించిన 4 వరుసల రహదారును ట్రాఫిక్ డిమాండ్ దృష్టిలో ఉంచుకొని 6 వరుసల ట్రాఫిక్ ఎక్స్పీరియన్స్ గా మారుస్తూ మరోసారి టెండర్లు పిలిచారు. RRR ఉత్తర భాగంలో మొదటి 161518 కిలోమీటర్లు మేర విస్తరించి ఉంటుంది. ఇది సంగారెడ్డి జిల్లాలో గిర్మాపూర్ వద్ద ప్రారంభమైంది. యాదాద్రి భువనగిరి జిల్లాలో తంగడిపల్లి వరకు కొనసాగుతుంది. NHAI ఈ భారీ ప్రాజెక్టును సమర్థవంతంగా నిర్వహించేందుకు వీలుగా మొత్తం 5 ప్రాజెక్టులుగా విభజించింది. ప్రతిసారి ప్రాజెక్టుకి విడివిడిగా టెండర్లు పిలిచింది. ఈ నిర్మాణ పనులకు హైబ్రిడ్ న్యూటీ మోడల్ పద్ధతిలో చేపట్టనున్నారు. ఈ పద్ధతిలో ప్రభుత్వం కాంట్రాక్టర్ల మధ్య పెట్టుబడి నిర్వహణ బాధ్యతలు పంచుకోనున్నారు. శనివారం జారీ చేసిన బీడ్ నోటును ప్రకారం ఆసక్తిగల సంస్థలు 2026 జనవరి 15 వరకు బీడ్లను దాఖలా చేయవచ్చును. జనవరి 16న సాంకేతిక బీడ్లను తెరవనున్నారు. ప్రాజెక్టు మొత్తం అంచనా వ్యయాన్ని GST మినహాయించి 95,905 కోట్ల రూపాయలను లెక్కించారు. రోడ్డు నిర్మాణం, భూసేకరణ, ఇతర ఖర్చులతో కలిపి NHAI ఈ ప్రాజెక్టు కోసం మొత్తం 15,627 కోట్ల రూపాయలను ఖర్చు చేసింది. ఈ ప్రాజెక్టుకు తుది ఆమోదం కోసం public private partnership appraisal committee అనుమతి తప్పనిసరిదని ఏడాది డిసెంబర్లో 4 వరుసలుగా రహదారి కోసం టెండర్లు పిలిచిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ట్రాఫిక్ సర్వే ఆధారంగా దీన్ని 6 వరుసల రహదారిగా విస్తరించాలని కేంద్రానికి అభ్యర్థించింది. ఈ విజ్ఞప్తి మేరకు ఇప్పుడు విస్తరణ పనులు చేపట్టనున్నారు. అయితే రహదారి అలైన్మెంట్లో మాత్రం ఎలాంటి మార్పు ఉండదని NHAI స్పష్టం చేసింది. ఈ రహదారిని గంటకు 120 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించేలా అత్యున్నత ప్రయాణంలో నిర్మిస్తున్నారు. ఈ ప్రాజెక్టులో మొత్తం 187 అండర్ పాస్లు, 4 రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు, 26 పెద్ద వంతెనలు, 81 చిన్న వంతెనలు, 400 వరకు కల్వర్టులు నిర్మించారు. ప్రయాణికుల సౌకర్యాన్ని 6 చోట్ల విశ్రాంతి గదులు ఏర్పాటు చేయనున్నారు. ఈ ప్రాజెక్టు కోసం ఇప్పటికే 1933.20 హెక్టార్ల భూసేకరణ ప్రక్రియ పూర్తయింది. గత టెండర్లలో ఉన్న 2 ఏళ్లలో పనులు పూర్తి చేసి 5 ఏళ్ల పాటు నిర్వహణ బాధ్యతలు చేపట్టాలనే నిబంధనలు ఈ తాజా 6 వరుసల రహదారి బ్రిడ్జ్ ఆహ్వానం నోటీసులో ప్రస్తావించకపోవడం గమనార్హం. ప్రాజెక్టు నిర్మాణం వ్యవహారాలను పర్యవేక్షించడానికి NHAI ముగ్గురు విశ్రాంత అధికారులతో కూడిన ఒక స్వతంత్ర కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీలో విశ్రాంత AIS అధికారి పర్వేజ్ హయత్, విశ్రాంత ఇండియన్ ఆడిట్ అకౌంట్ సర్వీస్ అధికారి Rajveer Singh, Shipping Corporation of India మాజీ MD Arun Kumar ఉన్నారు.